మెదక్ జిల్లా విద్యా సదస్సు ఈ నెల 16వ తేదీన గజ్వేల్ మహతి ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు tptf మెదక్ జిల్లా అధ్యక్షులు సంగయ్య తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు స్థానిక గుల్షన్ క్లబ్లో విద్యా సదస్సు కరపత్రాలను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంగయ్య మాట్లాడుతూ,
వ్యక్తి శ్రేయస్సు కంటే సమాజ శ్రేయస్సే మిన్న అని భావించి పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ సంఘం తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ మెదక్ జిల్లా శాఖ పక్షాన మా రాష్ట్ర ఉపాధ్యాయ పత్రిక ప్రధాన సంపాదకులు ప్రకాష్ రావు గారు అనేక సామాజిక ఉద్యమాల్లో, ఉపాధ్యాయ రంగ ఉద్యమాల్లో పాల్గొని అతను పదవీ విరమణ పొందుతున్న సందర్భంలో మరి గజ్వేల్లో ఈ నెల 16న విద్యా సదస్సును ఏర్పాటు చేయబోతున్నాం. దానికి ప్రధానమైనటువంటి వక్తలుగా మరి డాక్టర్ ప్రొఫెసర్ కాసిం గారు, అట్లాగే నరసింహారెడ్డి సార్ గారు మరి వాళ్ళు ప్రధాన వక్తలుగా విచ్చేస్తారు. కాబట్టి ఈ అంటే ఉపాధ్యాయుగా మేము సామాజిక అంశాలతో పాటు ఉపాధ్యాయ సంక్షేమం, బడుగు బలహీన వర్గాల పిల్లల యొక్క విద్యాభివృద్ధికి దోహదపడేటువంటి చర్యలను మేము సమాజంలో తీసుకెళ్తుంటాం. ఆ కర్తవ్యంలో భాగంగానే ఈరోజు అనేక మంది మరి ఉపాధ్యాయ మేధావులు ఈ యొక్క సంఘంలో ఇమిడి ఈరోజు సామాజిక అంటే ఉపాధ్యాయుడిగా విరమణ పొందిన తర్వాత కూడా సామాజిక సేవలో, విద్యారంగ సేవలో పనిచేస్తున్న తరుణంలోనే ఇంకా చాలామంది ఉపాధ్యాయులను ఎడ్యుకేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మేము సదస్సులు, సమావేశాలు, మరి గోష్ఠులు మరి ఇలాంటివి నిర్వహిస్తూ ఉంటాం అధ్యయన తరగతి అంటుంది. ఆ క్రమంలోనే ఈ పదవీ విరమణ పొందినటువంటి మా ప్రధాన ఎడిటర్ అయినటువంటి ప్రకాష్ రావు గారి యొక్క పదవీ విరమణ సందర్భంగా మరి 16న నిర్వహించేటువంటి ఈ యొక్క విద్యా సదస్సుకు జిల్లాలోని అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ సభను, సదస్సును జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను.